సినిమా కోసం ఎలాంటి రిస్క్ అయినా తీసుకుంటాడు super star Mahesh Babu. Career beginning లో టక్కరి దొంగ సినిమాలో కదిలే రైల్ కింద ఎలాంటి డూప్ లేకుండా రిస్కీ ఫైట్ చేశాడు. తన సినిమాలలో డూప్ ని వాడేందుకు ఇష్టపడడు మహేష్. ప్రస్తుతం ఆయన రాజమౌళి దర్శకత్వంలో వారణాసి సినిమాలో నటిస్తున్న సంగతి తెలిసిందే. ఈ సినిమాలో పాత్ర కోసం మహేష్ చేస్తున్న మేక్ ఓవర్, పడుతున్న శ్రమ గురించి తాజాగా కొన్ని ఆసక్తికరమైన విషయాలను పంచుకున్నారు. హాలీవుడ్ మీడియాతో మాట్లాడుతూ ఈ సినిమాలోని తన పాత్ర కోసం దాదాపు ఏడాది కాలంగా శ్రమిస్తున్నాను. కేవలం నటనకు సంబంధించింది మాత్రమే కాదు, బాడీ షేప్ను కూడా పూర్తిగా మార్చుకోవాల్సి వచ్చింది. ముఖ్యంగా ఈ సినిమాలో తన బాడీ లాంగ్వేజ్ ప్రత్యేకంగా ఉండబోతోంది. శ్రీరాముడి నడక, నిలబడే తీరులో ఉండే ఆ గాంభీర్యాన్ని, పర్ఫెక్షన్ను తీసుకురావడానికి నేను ప్రత్యేకంగా కలరిపయట్టు అనే యుద్ధ విద్యలో శిక్షణ తీసుకున్నాను. నా నడక, నా నిలబడే శైలి ఇలా ప్రతిదీ మారిపోయాయి. ఆరు నెలల పాటు కఠినమైన శిక్షణ తీసుకున్న తర్వాత వచ్చి షూట్ చేశాక ఆ ఒక్క షాట్ చూడగానే నేను పడ్డ శ్రమ అంతా మర్చిపోయాను. ఆ ఒక్క ఫ్రేమ్ కోసం నేను పడిన కష్టం మాటల్లో చెప్పలేను అని అన్నాడు. కేవలం ఒక్క ఫ్రేమ్ కోసం ఆరు నెలల సమయాన్ని వెచ్చించారంటే ఆ సినిమాపై రాజమౌళి విజన్ ఎలా ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. వారణాసి సినిమాతో బాక్సాఫీస్ రికార్డులు తిరగరాయడం ఖాయమని టాలీవుడ్ వర్గాలు భావిస్తున్నాయి.